Shula Wood Stove అండి. దీనికి గ్యాస్ అక్కర్లేదు, ఓన్లీ వుడ్ అనమాట. చూడండి, అసలు పొగ కూడా లేదండి, అసలు స్మోకే ఉంటుంది అనమాట, పొగ కూడా లేదు. సో 3 in 1 stove అనమాట. పిక్నిక్ వెళ్ళే వాళ్ళకి బయట అవుట్ సైడ్ చాలా బాగుంటుందండి. మీరు ఒకవైపు నుంచి ఇలాగా గ్రిల్ చేసుకోవచ్చు, పుల్కా కానీ తందూరి కానీ ఏమైనా చేసుకోవచ్చు దీని ద్వారా అండి. సో దీంతో ఇంకోటి వచ్చేసి ఇదే అండి. దీనిపైన మీరు చపాతీ కానీ ఏమైనా చేసుకోవచ్చు అండి. ఇంతేకాకుండా మీరు దీనిపైన స్టవ్ పైన రైస్ కానీ చికెన్ కానీ పప్పు సాంబార్ ఏదైనా చేసుకోవచ్చు అండి. 3 in 1 stove అండి. సో మీకు రెస్టారెంట్ కానీ హోటల్స్ కానీ హౌసెస్ కానీ ఇంకా పిక్నిక్ వెళ్తుంటాం, 3 in 1 కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ అవే అనమాట అండి. బిర్యానీ, ముఖ్యంగా బిర్యానీ అండి. సో 70 కిలోలకు వండొచ్చు. గ్యాస్ తో కాకుండా కట్ల పొయ్యితో చేస్తే టేస్ట్ వేరే అండి. Shula Wood Stove అండి. కంపెనీ నేమ్ వచ్చేసి షూలా అనమాట. ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుందండి మొత్తం సెటప్. పెద్ద స్టవ్ అండి. ఏదైనా మీకు హోటల్లో రెస్టారెంట్లో బాగా వర్క్ అవుతుంది, డాబాలో కానీ.
ఇది రెగ్యులేటర్,
రెగ్యులేటర్ అలాగే ఆ మోటార్ కంట్రోల్, ఫైర్ని కంట్రోల్ చేయొచ్చండి.
ఎయిర్
ఎక్కువ తక్కువ చేయండి చూద్దాం. ఇక్కడ దీని ద్వారా మీరు ఇక్కడ కంట్రోల్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు స్లో చేశారు, ఇప్పుడు కొంచెం ఫాస్ట్ పెట్టండి. ఇదో ఇలా ఇలా మీకు ఫైర్ని కంట్రోల్ చేయొచ్చండి.
ఫైర్ కంట్రోల్.
ఇలా వస్తుంది అనమాట. ఇది దీన్ని ఎక్కడ యూజ్ చేయొచ్చు రెస్టారెంట్కి,
ఇది రెస్టారెంట్, హోటల్స్, హాస్టల్స్ చాలా బెనిఫిట్ అండి.
చాలా బెనిఫిట్. గ్యాస్ స్టవ్ ఇస్తే చాలా సేవింగ్ కూడా.
చాలా చాలా సేవింగ్.
మనం ఇది 70 కిలో చూసాం కదా, బిర్యానీ కోసం స్పెషల్ అండి ఇది. హాస్టల్, స్కూలు, కాలేజ్, డాబా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు 30 కిలో అండి. 30 కిలో దీనికైతే మీకు రెగ్యులేటర్ దీనిలో రాదనమాట. ఇది సపరేట్గా వస్తుంది. ఇక్కడ ఉంది కదా, ఇలా సపరేట్గా వస్తుంది అనమాట. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫైర్ని. ఇది 30 కిలో వస్తుంది, ఇది 20 కిలో వస్తుంది, ఇది 10 కిలో అండి. ఇలా అండి 5 kilo, 10 kilo, 20, 30, 70 వచ్చేసి మీకు హౌస్ పర్పస్ అండి, చిన్న స్టవ్ అనమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, అన్న బూడిద మొత్తం ఎక్కడ పడుతుందని చెప్పేసి. చూడండి, కింద మీకు ప్లేట్ ఉంటుందండి ఇలాగా. సో బూడిద మొత్తం అట్లా పడుతుంది అనమాట. మీకు చుట్టుపక్కల నీట్గా ఉంటుందండి. మనం ప్రజెంట్ అయితే ఒక ఫ్యాక్టరీలో క్యాంటీన్లో ఉన్నామండి. డైలీ వీళ్ళు 50 మెంబర్స్ దాకా వీళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. సో తెలుసుకుందామండి.
2 ఏండ్ల నుంచి వాడుతున్నాం. ఇప్పుడు గ్యాస్ మీద చేసేవాళ్ళము. గ్యాస్ మీద అయితే చాలా ఖర్చు వచ్చేది మాకి.
అవునవును,
ఈ చాలా గ్యాస్ తో ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకొని ఇంకా మళ్ళీ ఈ కట్ల పొయ్యి ద్వారా మేము చేస్తున్నప్పటి నుంచి అది ఫుడ్ బాగా రుచికరంగా ఉంటుంది. దీనికి ఆ గ్యాస్ అయితే లీక్ అవుతుందేమో, ఏమన్నా పేలిపోతాదేమో అనేది భయం ఉండేది.
భయం ఉంటుంది. అవును,
కానీ దీంట్లో ఏ భయం అనేది లేదు. పాతకాలం పద్ధతిలో అప్పుడైతే ఎట్లా కట్ల పొయ్యి మీద చేసుకుంటున్నామో ఊపేది అవసరం కూడా లేకోకుండా ఫ్యాన్ తోనే అదే ఊపుకుంటుంది.
బాగుంది. అవును, ఓకే,
రిపేర్ అనేది కూడా ఏమీ రాదు. హోటల్లో అయితే చాలా ఉపయోగపడతాయి ఇవి.
అవునవును,
బిర్యానీ అయితే దానికి ఆ నిప్పులకి హీట్కే బిర్యానీ తయారైతుంది.
తయారు మీకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ ఉంటుందండి. సో చూసారా, మనమైతే ఒక మెస్లో ఉన్నాం ఫ్యాక్టరీలో. అడ్రస్ అండి, మీకు హైదరాబాద్ టు బెంగళూరు హైవే వస్తుంది కదా, NH 44. So మీకు కల్లూరు ఐడియా ఉంది కదా, ఈ కల్లూరు దగ్గర మీకు బైపాస్ దగ్గర అక్కడ బోర్డు వేస్తారండి, ఏసీ బ్లాక్ ఫ్యాక్టరీ అని చెప్పేసి. 6 కిలోమీటర్ అండి. ఇటువైపు వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ కల్లూరు అని బోర్డు ఉంటుంది, ఇలా వెళ్ళాలండి. వివరాలకు నెంబర్కి కాల్ చేయండి, లేదా మీకు లొకేషన్ పంపిస్తారు.